Good evening ma'am.
నమస్తే. డిఆర్
ఆర్డీఓ.
ముందు సైన్ చేసా కింద సైన్ చేసింది మామ్, అది తీసుకోమా సార్. బాబు వచ్చారమ్మా.
కూర్చున్నారు లోపల, పర్లేదు.
10-1.
నాకే పెద్ద లేదు. Any good.
Next
ఎక్కడ?
ఒక టూ ఇక్కడ సైడ్ ఒక టూ చేయండి.
దీంట్లో కూడా ఉంది కదా.
నెక్స్ట్ అట్లా మీకు తెలుసు లేదా తర్వాత అయినా తర్వాత తర్వాత అయినా
కూర్చోండి స్వామి, పర్లేదు.
మేడం గారు వస్తారు.
ఒక తర్వాత చేయండి.
మేడం గారు, Madam.
Thank you, thank you అండి.
All the best.
Thank you,
Yeah.
thank you. మీ పేరండి? Thank you. Bhavani Shankar. I know you spoke, no? Thank you, thank you, thank you.
Thank you. Thank you. మీ పేరేంటి? Thank you. Thank you. Thank you. Thank you. DPRO. Thank you. I know. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Tourism. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you.
రండి, మిగతా వాళ్ళు ఎవరు?
పేరేంటి? Thank you. Durga Prasad. ఏం చేస్తారు?
అలాగే.
Very very surreal. కూర్చోమంటారా?
టీచర్గా రండి.
తప్పకుండా వస్తానండి గుడికి సాయంత్రం.
జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా పరాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి.
శివాయి గ్రామానికి వందనే శివాయి
దుర్గే స్మృతా హరతి శేషజంతో తస్మై స్మృతామతిమతీవ శుభాం దదాసి.
పూజారులకు
దారిద్ర్య దుఃఖభయహారిణి కాస్తదన్యా సర్వోపకారకరణాయ సదా ప్రయత్నా.
శివాయి చెప్తారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. రోగానశేషానపహంసి రిష్టారిష్టాన్ కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితా విపన్నరాణాం కామాశ్రితాఖ్యాశ్రయతాం ప్రయాంతి సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. సుమంగళీర్యం బుధోరిమాగం సమేతస్యతా సౌభాగ్యమస్యై దత్తాయాధాస్తం విపరేతన. మహాకాళీ మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి స్వరూప శ్రీ కనకదుర్గాంబా పరదేవతా దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సంస్థ.
Thank
My batchmate.
అవునండి.
2000.
పేరేంటి?
నేను కూర్చుంటా.
పేరేంటి? Thank you. పేరేంటి? Hi Madam, welcome ma'am from village. Thank you. Thank you. Hi sir.
Bhaskar sir ma'am teacher అక్కడ.
నేను కూడా వస్తాను. I also want see టుమారోనే కదా.
Ma'am, she is my additional.
పేరు?
Madam, madam.
Okay. అందరికీ నమస్కారం అండి. ఇంత ప్రతిష్టాత్మకమైన జిల్లాలో కలెక్టర్గా చేరడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా ముఖ్యమంత్రి గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇక్కడే విజయవాడలో సబ్ కలెక్టర్గా 2015-16లో చేయటం జరిగింది. మళ్ళీ ఒకసారి ఇదే ఆఫీస్లో ఇంకొక పాత్రలో, కలెక్టర్ పాత్రలో రావటం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అంచనాల ప్రకారం, ప్రజల ఆశయాల ప్రకారం మన రాష్ట్రాన్ని, అమరావతిలో ఉన్న విజయవాడని కూడా ముందుకు తీసుకెళ్ళటానికి, అన్ని విధాలుగా బాగు చేయటానికి నిర్దేశించిన ప్రణాళికలన్నీ ఖచ్చితంగా ప్రజలకి చేరువ తీసుకురావడానికి నా పూర్తి బాధ్యత నేను నిర్వహిస్తాను. సో మీ అందరి సహాయ సహకారాలు కూడా దానికోసం ఉండాలని ఆశిస్తున్నాను. ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ ఏమిటో తెలుసుకుని మొత్తం యంత్రాంగాన్ని అంతా, అధికార యంత్రాంగాన్ని అంతా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ పని విజయవంతంగా చేయటానికి మీ అందరూ కూడా సహకరిస్తారని గట్టిగా నమ్ముతూ, మీ అందరి ఆశీర్వాదాలు మాకెప్పుడు ఉండాలి అని కోరుకుంటూ అందరికీ వచ్చిన శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you very much.
ఎక్కువ అవుతున్నాయి, సీజనల్ వ్యాధులు కూడా ఎక్కువ, బాగా ఎక్కువ అవుతున్నాయి.
అవునండి, ఇది సీజన్.
దాని యాక్షన్ ప్లాన్ ఏమన్నా?
ఇప్పుడు ఇది సీజన్ అండి. రెయినీ సీజన్ అంటేనే మనకి డయేరియాతో పాటు ఇంకా తొందరలో మలేరియా, డెంగ్యూ లాంటివి కూడా వస్తాయి. సో దానికోసం మేజర్ క్లెన్లీనెస్ డ్రైవ్ తీసుకురావడం, మంచినీటిని టెస్ట్ చేయించుకొని శుభ్రమైన మంచినీటిని ప్రజలకు అందే విధంగా, పొరపాటున ఏదైనా పొల్యూషన్ వల్ల కావచ్చు, దేనివల్ల జరిగితే దానికి తగిన క్యూరేటివ్ మెజర్స్ కూడా, ట్రీట్మెంట్ పరంగా కూడా మెజర్స్ తీసుకోవడానికి. సో it's integrated approach అండి. పూర్తిగా మా ప్రణాళికలు ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి, నమ్మకం కలిగే విధంగా పనిచేయడానికి ఉంటుంది.